Hi, hello, welcome back to my channel SnehaChowdary. Natukodi pulusu చేసుకుందాం రండి. 1.5 కిలో నాటుకోడి, కొంచెం పసుపు, కర్రీకి సరిపోయేంత ఉప్పు, మీకు స్పైస్కి తగ్గట్టు కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్లీ అప్పుడే రుబ్బింది, ఓ 2 spoons of oil, 1 tablespoon curd. మొత్తాన్ని మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేయండి. ఒక 2 ఆనియన్స్ చాప్ చేసి మిక్సీకి వేసేసేయండి. ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడ్ చిల్లీస్ వేయండి. అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్ పేస్ట్ మనం ఏదైతే గ్రైండ్ చేసామో వీటన్నిటిని బాగా మగ్గించి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత ఆనియన్స్, మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని ఇందులో వేసి బాగా కలపండి. బాగా కలిపి మూత పెట్టి అలా సిమ్లో పెట్టి బాగా మగ్గియండి. టైం పడుతుంది, ఎందుకంటే ఇది నాటుకోడి కూర కదా, చికెన్ అంత ఫాస్ట్గా అయితే ఉడకదు. కొంతసేపు రిలాక్స్ అవ్వండి. అది మగ్గుతూ ఉంటుంది, మధ్య మధ్యలో వచ్చి కలుపుతూ ఉండండి. ఇలా వాటర్ బయటకు తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎసరు పోద్దాం, అంటే వాటర్ అండి. ముక్కలు ములిగే అన్ని వాటర్ పోసుకోవాలండి, లేకపోతే ముక్క ఉడకదు. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టేయండి. మూత పెట్టేసి మళ్ళీ మగ్గించండి. ఒక 5 to 10 minutes దాన్ని వదిలేసి మళ్ళీ రండి. మళ్ళీ వచ్చి మూత తీసి మళ్ళీ కలపండి. ఇప్పుడు ఏం చేయాలి మనం? గరం మసాలా వేయాలి. హోమ్ మేడ్ గరం మసాలా అండి. అంతే, ఇంకొంతసేపు ఉడికిచ్చి దింపేసుకోవడమే. వేడి వేడి గారెల్లో నాటుకోడి పులుసు. ఇది మా అత్తయ్య స్టైల్ నాటుకోడి పులుసు. నచ్చితే మాత్రం like, share and subscribe to SnehaChowdary.